స్వాములు, ఈరోజు ఎర్రగొండపాలెం దగ్గర పందడిపల్లి గ్రామంలో పదకొండు వందల బెజ్జము. ఇగో మూడు పైపులు పోయి లోపడ్డాయి. పైపులు మొత్తం వచ్చినాయి, కేబుల్ మొత్తం వచ్చింది. ఇది కేబుల్ వైర్ మొత్తం వచ్చింది. ఇది బెజ్జము. మూడు పైపులు మొత్తం మోటార్ పోయింది. అది తీయడానికి వచ్చినాము. అది మన బండి వస్తుంది రెడీ.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచంల నాలుగు మెతుకుల కోసం మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు మా.